నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ తల్లి.
గురుగారు, గుమ్మడికాయని మనం ఇంటికి బిజినెస్కి వాడతామని తెలుసు, కానీ ఒక మనిషికి నిజంగానే నెగిటివ్ ఎనర్జీ అలాంటివి వస్తే గుమ్మడికాయతో దిష్టి తీస్తారా? తీస్తే విధానం ఎలా ఉండాలంటారు?
వ్యాపార సంస్థలకి చెప్పాను కదమ్మా, ఇట్ట నెట్టి నిలువుగా తీయకూడదు.
అవును, మనం లాస్ట్ వీడియోలో
అదే మనం క్రితం ఎపిసోడ్.
అవును.
అదే గృహం అయితే గృహంలో శుభకార్యాలు, ఆ సంసారం అడ్డంగా విడిపోయినారు, ఆ సంసారం నిట్ట నిలువున చీలిపోయింది అనే దగ్గర కూడా, ఇక్కడ నిలువుగా చీలిపోయింది అనే దగ్గర కూడా ఒక తప్పు ఏం జరుగుతుందంటే, ఇక్కడ కూడా అదే పద్ధతి చేస్తుంటారు. ఇంటికి కూడా పైన టాకా వేసేసి పైన తీసి పోసి కొడుతుంటారు. ఇట్ట నిట్ట నిలువున కొట్టకూడదు. ఇక్కడేం చేయాలి, నిట్ట నిలువుగా కొట్టాల్సిన పరిస్థితి ఉంది. అప్పుడు ఏం చేయాలి అంటే అసలు ఆ కాయని ఓపెన్ చేయకూడదు. దానికి మూలంకి పైన, అంటే ఈ తీగ ఇలా ఉంది కదా, దానికి పై భాగంలో కొద్దిగా అంటించుకొని కర్పూరం పెట్టుకోవాలి. దృష్టి తీయాలి. తీసిన తరువాత ఆ కాయని కొట్టి అప్పుడు దాని మీద కుంకుమ, పసుపు, సున్నం, మనం అనుకున్నాం కదా వసంతం, ఆ వసంతం నీళ్లు పోసేయాలి దాని మీద.
అవును.
చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇక్కడ కూడా కూర్చి వేస్తారు. అలా చేయకూడదు, అది కూడా తప్పు. రెండోది, చండీ హోమాలు మనకి తీవ్రమైనటువంటి గ్రహదోషాలు ఇటువంటిప్పుడు ఏం చేస్తారంటే చండీ హోమం దగ్గర కొడతారు.
అవును.
ఆ కొట్టేటప్పుడు కూడా చండీ హోమం మీకు కావాలంటే చూడండి, శాస్త్రం చదివిన ప్రతి పండితుడు ఆ గుమ్మడికాయని కొట్టాక దాన్ని ముక్కలు చేసి దాని మీద అప్పుడు పసుపు, సున్నం, కుంకుమ అన్నీ వేస్తుంటారు.
కుంకుమ వేస్తారు. అవును.
మరి వ్యక్తులకి దోషం ఉంటే, అంటే ఒక వ్యక్తి గ్రహపీడితుడు, శత్రుబాధలు, నెగిటివ్ ఫోర్సెస్ అతని మీద పడ్డప్పుడు కూడా గుమ్మడికాయ దిష్టి తీస్తారు. అటువంటి సమయంలో ఆ వ్యక్తికి గ్రహబాధలు పోవాలి అంటే ఈ గుమ్మడికాయను అడ్డంగా తిప్పి ఇందాక అనుకున్నట్టుగా చక్కగా టాకా వేసి దాంట్లో ఈ పసుపు సున్నం కలిపిన వసంతం పోసి ప్రతి ధాన్యం కూడా నవధాన్యాలు పిడికిడి పిడికిడి అతను పట్టుకుని దాంట్లో వెయ్యాలి. వేసిన తర్వాత అవన్నీ లోపల కలిసేటట్టుగా పొల్లబెట్టి లోపలంతా కలియబెట్టేసి, కలియబెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ మూత పెట్టి కర్పూరం పెట్టి వెలిగించి 4 రోడ్ల కూడల్లో కొట్టాలి. 4 రోడ్ల కూడల్లో కొట్టేటప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఆ దారిలో వెళ్ళేటప్పుడు గ్రహపీడలు చేసుకున్నాం కాబట్టి కూడా ఏం చేయాలి, ఒక వాటర్ can పట్టుకెళ్ళాలి.
అవును.
కొట్టిన తర్వాత ఆ ముక్కల్ని రోడ్డుకు అటు ఇటు ఇటు పడేసి అక్కడ మీరు కాళ్ళు నడివే 4 రోడ్ల కూడల్లో ట్రాఫిక్ లేని చోట మీరు జాగ్రత్తగా చూసుకొని కాళ్ళు కూడా కడుక్కునేసి బయలుదేరి జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది. ఒకవేళ 4 రోడ్ల కూడల్లో మీకు దగ్గరలో అది పెద్ద హెవీ జంక్షన్, మీరు అక్కడికి వెళితే ఏ 4 రోడ్ల కూడల్లో మీరు నిలబడంగానే ఏ లారీ కారో స్కూటరో వేగంగా పోతూనే ఉంటాయి. అటువంటప్పుడు కొట్టలేని పరిస్థితి ఉంది.
అవును.
అటువంటప్పుడు గుమ్మం నుంచి తూచినట్టుగా 16 అడుగులు వెనక్కి వచ్చి, అంటే గుమ్మం దగ్గర నుంచి చూస్తే కరెక్ట్గా 16 అడుగులు వెనక్కి రావాలి. 16 అడుగులు వెనక్కి వచ్చి గుమ్మడికాయను అలాగే పట్టుకుని వెనక్కి వచ్చిన తర్వాత ఆ 16 అడుగులు తర్వాత గుమ్మానికి ఆ వ్యక్తికి ఇంటికి కలిపి కొట్టేయచ్చు. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ కూడా సకల దృష్టి స్వాహ అంటే అన్ని రకాల దృష్టి దోషాలు స్వాహ. ఇక్కడ కూడా ఐం హ్రీం క్లీం ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు.
మంత్రం.
ఈ ఐం అనేది జ్ఞానము, హ్రీం అనేది శక్తి, క్లీం అనేది బీజం. సో మీకు ఆ శక్తి బీజం అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అలా చెప్పి చేయడం వల్ల మంచి శుభాలు ఖచ్చితంగా కలుగుతాయి. గృహప్రవేశం దగ్గర కూడా ఇలా కాయని అంటే ఏమీ వల్చకుండా లోపల ఏమీ పోయకుండా కొట్టిన తదుపరి పసుపు సున్నం పోయొచ్చు.
అవును. కొంతమంది జనరల్గా ఇంటి ముందు వేలాడదీస్తారు కదా గురుగారు.
లేదంటే అది వేలాడదీసేది వాకిట్లో మనకి ఆ నెగిటివ్ ఫోర్స్ని అది అబ్జర్వ్ చేసి కుళ్ళిపోతుంది. మీరు కావాలంటే చూడండి, గుమ్మడికాయని బయట పెట్టిన తర్వాత మీరు నేల మీద ఎన్ని రోజులు పడేసి ఉన్నా చెడదు. ఎప్పుడైతే మీరు గుమ్మానికి కట్టారో ఇంట్లోకి వచ్చేటువంటి నెగిటివ్ ఫోర్సెస్, అశౌచ దోషాల వల్ల అది కుళ్ళిపోతుంది.
అయితే చేంజ్ చేస్తూ ఉంటారు కొంతమంది.
అందుకే చేంజ్ చేయాలి. కొంతమందికి పెట్టిన తర్వాత మీరు నమ్ముతారా, పెట్టిన పక్క రోజు కాయ కుళ్ళి నీరు నీరుగా కింద గారిపోయింది, పక్క గట్టి కాయ పక్క రోజుకే కారిపోయింది. వాళ్ళకి తీవ్రమైనటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయని ప్రూవ్ చేయడానికి నేను వారి వాకిట్లో కట్టాను.
ఆహా.
సకాల మంత్రాలన్నీ చెప్పి దానికి సకల శత్రుబాధ మంత్రాలు, నెగిటివ్ ఎనర్జీస్ మంత్రాలు చెప్పి వాళ్ళ వాకిట్లో కడితే తీవ్రమైనటువంటి ఉండడంతో ఒకే రోజులో ఆ కాయ అంతా కూడా కుళ్ళిపోయింది, అంటే నీరు గారింది.
ఆహా. నీరు గారిపోయింది.
అసలు ఎవరికి కూడా అర్థం కానిది ఏంటంటే ముందు రోజు కాయని బాగా ఏరి తెచ్చిన కాయ అది, మరి అంత ఒక్క రోజులో ఎలా చెడిపోయింది అంటే నెగిటివ్ ఫోర్సెస్ అనేది ఉంటాయి. అయితే కొంతమందికి ఈ నెగిటివ్ ఫోర్సెస్ బట్టి వారం రోజుల్లో కులిపోవచ్చు, 15 రోజుల్లో కులిపోవచ్చు, నెల రోజుల్లో కులిపోవచ్చు. ప్రతి ఇంటిలో నెగిటివ్ ఫోర్సెస్ ఖచ్చితంగా ఇంట్లో వస్తుంటాయి కాబట్టి అది కుళ్ళడం కామన్. కాయ సహజంగా గుమ్మడికాయ 4 మాసాల తర్వాత కుళ్ళిపోతే సహజ లక్షణం. 4 నెలలు ఉంటుంది, సంవత్సరం దాకా ఉంటుంది నేల మీద పెడితే. గుమ్మం ముందు పెడితే 4 మాసాలు ఉండాలి. కానీ తీగలు వేసి పెట్టున్నావు కదా, అంటే ఉట్టి కట్టావు కదా, కాబట్టి 4 months తర్వాత అది సహజంగా వాడిపోతుంది, వాడి కుళ్ళిపోతుంది.
ఆహా. అవును.
సో అది సహజంగా 4 నెలల తర్వాత కానీ చెడితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ లేనట్టు
అంటే మనుషుల్లో కూడా అంత నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది.
ఖచ్చితంగా. ఆ నెగిటివ్ ఎనర్జీస్ అంతా ఆ గుమ్మడికాయ అలా లాక్కుంటుంది, దానికి అంత శక్తి ఉంది. మీకు ఒక అద్భుతం ఏం చెప్పనా, నిరోగిగా ఉండి మంచి ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళు గుమ్మడికాయను ఒకదాన్ని తెచ్చుకొని దేవుడి గదిలో ఒక రాత్రి పెట్టి చక్కగా దాన్ని పీల్ చేసేసి బాగా శుభ్రంగా లైట్గా పీల్ చేయాలి.
పైన మొత్తం.
అంటే పీల్ చేయడం అంటే పెట్టి గరాబరికి పీకేయడం కాదు, శుభ్రంగా దాని మీద ఉన్నటువంటి ఆ బూడిద ఉంటుంది కదా, అది కూడా వాడచ్చు.
లైట్. అవును అవును, తెల్లగా.
అంటే మట్టిలోంచి వచ్చింది కదా, కొంచెం నేల మీద ఉంటుంది, అందుకని బట్ట పెట్టి ఊరికే జస్ట్ అటు ఉంచి దాన్ని చక్కగా కట్ చేసి దాన్ని అట్లాగే పెట్టి చిన్న చిన్న పీసెస్ చేసేసి, అంటే పైనంతా పీల్ చేసేయకూడదు, బరబర పీకేసి ఊరికే బట్ట పెట్టి పీల్ చేయడం అంటే శుద్ధపరచడం, పీల్ అనకూడదు దీన్ని యాక్చువల్గా.
అవును. అంతే.
మనం అట్లా శుద్ధం చేసిన తర్వాత పై పైన తుడిచి శుభ్రంగా తడి బట్ట పెట్టకుండా మామూలు పొడి బట్టతో తుడిచేసి మీరు దీన్ని చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసి మిక్సీలో బట్టి జ్యూస్ చేసి ఫిల్టర్ చేసి దాంట్లో తేనె కలిపి తాగి చూడండి, ఎంత అద్భుతంగా రుచి ఉంటుందో.
పైన తుడిచి. ఒక రోజంతా దేవుడి గదిలో పెట్టి,
దేవుడి గదిలో పెట్టి తాగితే గ్రహ బాధలు పోతాయి, అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. శారీరకంగా కూడా సైంటిఫికల్గా మనం ఆరోగ్యపరంగా చూసినప్పుడు చాలా అద్భుతమైనటువంటి క్వాలిటీస్ అందులో ఉంటాయి.
అవును. అయితే నెగిటివ్ ఎనర్జీ పోతుంది అంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ గురుగారు? అంటే చాలా తీవ్రమైన లేదంటే నార్మల్గా కూడా మనం తీసుకోవచ్చు అంటారా?
అంటే నెగిటివ్ ఎనర్జీ అనగానే మనకి ఎంతసేపటికి ఎవడో మన మీద ఏదో ఒక ఫోర్స్ చేసేసాడు, సో వాడేదో మనకు శత్రువు, మన నాశనం అయిపోవాలని ఏదో చేశాడు ప్రయోగం, ఏ చేతబడో లేకపోతే ఏదో చిల్లంగో ఈ చేశారనేటువంటి ఆలోచన వైపుకి వెళ్ళిపోతుంటామండి. అది కాదు. మీరు బజార్లో వస్తున్నారండి, మీ ఓన్ వెహికల్లో మీరు వస్తున్నారు, మీరు కారులో మీరే వస్తున్నారు, మీరే డ్రైవ్ చేసుకుంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ రావు. కానీ మీరు మధ్యలో ఒక దగ్గర ఆపారు, ఏ పచారీ కొట్టు దగ్గర వెళ్ళారు, ఇంటికి అవసరమైన పచారీలు కొనడానికి వెళ్ళారు. అక్కడ ఒక చనిపోయిన వ్యక్తి వాళ్ళ తండ్రి లేదా ఎవరో శౌచం ఉంటుంది సంవత్సర కాలం, ఆ శౌచం ఉన్న వ్యక్తి అంగడి దగ్గర నిలబడి ఉన్నాడు.
అవును.
వాడు నీకు చెప్తాడా మా నాన్నగారు చచ్చిపోయారని?
లేదు కదా.
తెలిసి ఉంటే నీకు తెలుస్తుంది, తెలియనప్పుడు తెలియదు.
అవును.
తెలియనప్పుడు అక్కడ నువ్వు వచ్చి పక్కన నిలబడ్డావు, అతను నీకు తగిలాడు. తగిలిన తర్వాత ఆత్మావై పుత్రనామాసి అనే ప్రకారం అతనికి ఆ శౌచ దోషం ఉంది కాబట్టి నువ్వు అతన్ని తగిలేవు కాబట్టి ఆ నెగిటివ్ ఫోర్సెస్ నీ మీద ఉంటుంది.
కంపల్సరీ వస్తుంది.
అందుకే పెద్దవాళ్ళు ఇంటి వరకు ఏం చేసావంటే బయటకు ఎక్కడ వెళ్ళి వచ్చినా సరే ఇటువంటి స్థలాలకు వెళ్ళకపోతే ఇంట్లోకి నేరుగా వచ్చేయచ్చు.
అవును.
ఎక్కడన్నా షాపులకు వెళ్ళినా లేదా హాస్పిటల్స్కి వెళ్ళినా లేదా ఒక బస్సుల్లో ట్రావెల్ చేసి వచ్చినా ఆ బట్టలు ఇంట్లోకి రానికుండా బయటే నూతి దగ్గర తడిపి చక్కగా పసుపు నీళ్ళు కొట్టుకొని స్నానం చేసి వచ్చేవాళ్ళు.
అవును. వచ్చేవాళ్ళు.
అట్లా నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లోకి రాకుండా కాపాడుకునే విధానం అలా ఉండేది. సో దీంట్లో ఇప్పుడు ఎట్లా అయిపోయినారంటే రాను రాను ఆడు ఎక్కడికి పోయి ఎవరిని ఎత్తుక్కుంటూ వస్తామంటే సమస్యేమో ఇక్కడ పరిష్కారం ఒకే మార్గం చెప్పింది.
అవును.
అట్లా ప్రతిసారి నేను ఎన్నిసార్లు బయటకు పోయిస్తే అన్నిసార్లు స్నానం చేయాల్సిందేనా అంటే నువ్వు అన్నిసార్లు ఇంట్లోకి రాకు, అవసరమైనప్పుడే రా ఇంట్లోకి.
అవును.
నీకు అది వరకే, ఇది వరకు వసారాలు ఉండేవి. అవసరమైనప్పుడు బయట పోయి వచ్చిన వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వసారులో అంటే మీ ఇప్పుడు మనం వసారిని సెట్అవుట్ అంటున్నాం కదా, ఇంటి గుమ్మానికి బయట సెట్అవుట్ పెట్టుకుంటున్నాం. సెట్అవుట్లో కూర్చొని అంత పసుపు నీళ్ళు కొట్టేసి కూర్చో, నీకు మళ్ళీ పని ఉంటే బయట వెళ్ళిపో, కావాల్సిన ఏదో తెప్పించుకో. ఆ గ్లాసులు కూడా ఈ శౌచాన్ని మడి అనేది అక్కడి నుంచే వచ్చింది. మడి అంటే ఏం లేదు, నువ్వు క్లీన్గా ఉండడం కోరుకున్నదే మడి, శుభ్రత అంతే. నేను పసుపు ధరిస్తాను ఇక్కడ. ఎందుకు పసుపు ధరిస్తావు అంటే పసుపు నా దగ్గర ఉంటే నాకు ఎనర్జిటీస్ లెవెల్స్ పెరుగుతాయి.
ఎస్.
ప్రతి ఒక్కరు పసుపు ధరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆ పసుపులో నేను పచ్చకర్పూరం కొంచెం పెట్టుకుంటాను.
ఆహా.
పచ్చకర్పూరము పసుపు కలిపి రుద్ది కొద్దిగా వేసి పచ్చటి కొమ్ము రుద్దుతాను.
పెట్టి
రుద్ది పెట్టుకొని వస్తాను. సో నాకు ఇలా పెట్టుకున్నందువల్ల ఏమవుతుంది, ఆటోమేటికల్లీ నా దగ్గర ఆ నెగిటివ్ ఫోర్సెస్, వైరల్స్ లాంటివి అవుతాయి. అందుకే నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకు షుగర్ లేదు, బీపీ లేదు, ఏమీ లేవు, హ్యాపీగా ఉన్నాను. ఈవెందో నేను పట్టుమని మంచంలో పడుకున్న సందర్భాలు కూడా చాలా తక్కువ. ఒక 10 రోజులు రెస్ట్ తీసుకోవాలనుకుంటాను, ఈ టీవీ గోడలు ఇవన్నీ ఉండకుండా ప్రశాంతంగా జ్వరం అని చెప్పుకోవడానికి. కానీ అట్లాంటి పరిస్థితి కూడా రాదు.
రాదు. అదే.
ఏదో బద్ధకంతో ఒక రాత్రి ఎక్కడో ట్రావెల్ చేసి వస్తే పడుకోవాలనిపిస్తే అప్పుడు అయ్యా నా రాత్రి అంతా ట్రావెల్ చేశాను, ఒక గంట పడుకొని వస్తానంటానే.
అంతే.
కానీ సాధ్యమైనంత వరకు ఆ రోజులో మ్యాక్సిమం ఏదైతే 14 hours minimum, 14-16 hours maximum నేను ఏదో ఒక పనిలోనే ఉంటాను.
రెస్ట్ తీసుకోండి. ఉంటారు.
చదవడము పుస్తకాలు, లేదా ఇతరులకు జ్యోతిష్యం చెప్పడము, వాస్తు చెప్పడము, లేకపోతే కుటుంబ సభ్యులతో ఏదో ఒక ఇంటర్వ్యూస్ కావచ్చు.
అవును. ఇంటర్వ్యూస్ ఇవ్వడం. అవును.
మ్యాక్సిమంలో నాకు రోజులో ఉన్న 24 గంటలు 8 గంటలు నిద్రమిస్తే ఈ 16 గంటలైతే ఖచ్చితంగా బిజీగా ఉండడం సాగు.
బిజీగానే ఉంటారు. ఎస్ ఎస్ రైట్ గురు, ధన్యవాదాలు.
సుఖీభవ.